ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాము.
నాలుగో మైల్.
ఎట్టుందన్న మా వర్క్? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఐషర్ మడ్గాలు అయితే పెయింట్కి అయితే వచ్చాయి. అసలు ఆ మడ్గాలు ఎట్టున్నాయా, వాటికి ఏ విధంగా వర్క్ చేస్తున్నామా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఫుల్గా చూడండి. ఒకవేళ మీకు ట్రాక్టర్ ఉండి మీ ట్రాక్టర్ మీరు పెయింటింగ్ వేసుకోవాలనుకుంటా ఉంటే మాత్రం, ఒకవేళ రిమ్ములకు కానీ బానట్ మడ్గలు కానీ పెయింటింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో ఫుల్గా చూడండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వర్క్ మీకు అర్థం అవుద్ది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అసలు ఆ మడ్గాలు ఎట్టున్నాయి ఏందని చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐరన్ మడ్గాళ్ళు పెయింట్కి వచ్చినవి, అవి ఐషర్ మడ్గాళ్ళు చూడండి, అవి తయారు చేసుకొచ్చినవి మడ్గాళ్ళు అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయో. మడ్గాడికి అయితే నీట్గా అయితే గ్రైండింగ్ అయితే పట్టుకుంటున్నాము. ఈ విధంగా నీట్గా గ్రైండింగ్ అనేది పట్టాలి కంపల్సరీగా ఈ మడ్గాళ్ళకైతే. దీనికైతే గ్రైండింగ్ అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు దానికైతే గ్రైండింగ్ అయితే పెట్టడానికి రెడీ అయితే చేసాము. గ్రైండింగ్ అయితే పట్టేసాము. సార్ చూడండి, ఈ విధంగా దీనికి ఘాట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల పెయింట్ అనేది గట్టిగా పట్టుకుంటుంది. ఎందుకంటే ఇది జింక్ రేకు, కస్టమర్ వచ్చేసి ఇష్టంగా అయితే చేయించుకున్నారు అనమాట జింక్ రేకుతో మడ్గాళ్ళు. దీనికైతే పెయింట్ అయితే సాధారణంగా అయితే పట్టుకోదు. దీనికి పెయింట్ పట్టుకోవడానికి మనం ఈ విధంగా ఘాట్ అనేది పెట్టాము మడ్గాళ్ళకి. ఇలా ఘాట్లు పెట్టి పెయింట్ చేయడం వల్ల పెయింట్ అనేది గట్టిగా అయితే పట్టుకుంటుంది. ఇప్పుడు ఆ మడ్గాడు అయితే కడిగేసుకున్నాము చూడండి. మడ్గాడు ఈ విధంగా అయితే నీట్గా కడుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేయకుండా ఉంటే మాత్రం పెయింట్ అయితే ఊడిపోతుంది. ఇప్పుడు మనమైతే ఈ విధంగా నీట్గా వర్క్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే పెయింట్ అయితే గట్టిగా అయితే పట్టుకుంటుంది. ఏ విధంగా వస్తాయి అన్నది ఈ వీడియో ఫుల్గా అయితే చూడండి. మా వర్క్ అనేది మీకైతే అర్థం అవుద్ది. ఒకవేళ మీరు ఎప్పుడైనా పెయింటింగ్ వేసుకుంటే మీకు యూజ్ అవుద్ది. ఇప్పుడైతే మడ్గాడు అయితే బాగా ఆరాలి.
మడ్గాళ్ళకైతే పేస్ట్ అయితే పెట్టేసాం. అదే మడ్గాళ్ళకైతే పేస్ట్ అయితే పెట్టేసాం. ఒకసారి చూడండి, ఈ పేస్ట్ అనేది ఈ సందు కొన్ని వెల్డింగ్లు అయితే ఉన్నాయి. ఆ వెల్డింగ్లు దాన్ని పెట్టడం వల్ల అయితే నీట్గా అయితే ఉంటాయి. దానికోసం ఇలాగైతే పేస్ట్ అయితే పెట్టాము. ఈ మడ్గాడు కూడా అదే విధంగా చేసాము. రెండు మడ్గాళ్ళకి మాత్రం వెల్డింగ్ల కాడైతే మనం పేస్ట్ అయితే పెట్టాము. ఆ పేస్ట్ పెట్టడం వల్ల అక్కడైతే కొంచెం బాగుంటుంది వర్క్. రెండింటికైతే పేస్ట్ అయితే పెట్టేసాము.
కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే చేసుకుని ఎండకైతే పెట్టేసాము. ఎండకైతే ఈ బాగా అయితే ఆరాలి. ఈ ఆరిన తర్వాత అయితే మనం కంపెనీ పట్టి అన్నది పెడతాము. ఈ విధంగా నీట్గా రెండు మడ్గలకైతే కంపెనీ రెడ్ యాసిడ్ అయితే స్ప్రే అయితే చేసుకున్నాము.
ఆరిన తర్వాత మడ్గాళ్ళు అయితే పట్టి అయితే పెట్టేసి మనం ఎండకైతే పెట్టేస్తున్నాం చూడండి. ఈ విధంగా ఎండకైతే పెట్టుకోవాలా. ఇవైతే ఇప్పుడు మాకు బాగా అయితే ఆరాలి. ఇప్పుడు మనం దీన్ని నీట్గా కంపెనీ పట్టి అయితే పెట్టేసుకున్నాము. ఇది ఆరిన తర్వాత అయితే మనం ఇట్లా కడుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే బాగా ఆరాలి. ఇవి ఎంత ఆరితే అంత మంచిది మనకి.
మడ్గాళ్ళకి పట్టి అయితే నీట్గా కడిగేసుకున్నాయి. కంపెనీ ఫిల్లర్ అనేది నీట్గా స్ప్రే అయితే చేసుకున్నాము. మడ్గాళ్ళకి లోపల పక్క బయట పక్క ఒకసారి చూడండి మీరే మడ్గాళ్ళు. ఈ విధంగా నీట్గా కంపెనీ ఫిల్లర్ అనేది రెండు మడ్గాళ్ళకి అయితే స్ప్రే అయితే చేసుకున్నాము నీట్గా.
ఐషూర్ మడ్గాళ్ళకైతే ఫైనల్ కోట్ అయితే స్ప్రే చేస్తున్నాము. వైట్ కలర్ అయితే స్ప్రే చేస్తున్నాము. చూసేద్దాం, వచ్చేసిండి. మడ్గాళ్ళకైతే లోపల సైడ్ అయితే పెయింట్ అయితే కొడుతున్నాము. పగ్గాడు చూడండి, ఒక మడ్గాడు. దీన్ని అయితే రెడీ చేస్తున్నాము. దీనికైతే పెయింట్ అయితే కొడుతున్నాము. పెయింట్ కొట్టేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ అనేది వేసుకోవాలి కంపల్సరీ. రెండు మడ్గలకైతే ఫైనల్ కొట్టే లోపలైతే స్ప్రే అయితే చేసాము. ఈ విధంగా నీట్గా అయితే రెండు మడ్గాళ్ళకి లోపలైతే పెయింట్ అయితే కొట్టేసాము. ఈ రెండు మడ్గాళ్ళకి బయట పక్క అయితే నిన్నైతే ఫస్ట్ కోట్ అయితే కొట్టేసుకున్నాము. ఇప్పుడు ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాడు మా మేస్త్రి. ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేస్తున్నాము. ఫైనల్ కోట్ అయితే స్ప్రే అయితే చేసాం మడ్గాళ్ళకి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా వచ్చాయో.
ఒకసారి చూడండి, షైనింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చాయి. నీడా పడుతుంది చూడండి ఏ విధంగా వస్తుంది, దగ్గర మెరిసిపోతున్నాయి. ఈ మడ్గాడు చూడండి, ఈ మడ్గాడు కూడా సూపర్గా అయితే వచ్చాయి. చూడండి ఏ విధంగా ఉందో, షైనింగ్ మాత్రం సూపర్గా అయితే వచ్చాయి. రెండు మడ్గాలు అయితే సూపర్గా అయితే వచ్చాయి. ఫినిషింగ్ మాత్రం మడ్గాళ్ళకి మరీ వైట్ కాకుండా కొంచెం గ్రే టైప్లో అయితే వస్తుంది కలర్ దీనికి.
Next day.
ఇప్పుడు ఐషర్ మడ్గాలు అయితే బండికి అయితే బిగించేసుకున్నారు. బండి గల ఓనర్ పక్కనే ఉన్నాడు. ఒకసారి ఆయన మాట్లాడిన విందాం, ఆయన ఎక్కడి నుంచి వచ్చారా, మా వర్క్ ఏ విధంగా ఉందన్నది. ఏ ఊరు నుంచి వచ్చారన్నా మీరు?
నాలుగో మైల్, నాలుగో మైల్.
ఎట్టుంది మా వర్క్?
బాగానే చేశారన్న, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నదన్న, సూపర్గా చేశారు.
నచ్చింది? మీరే విన్నారు కదా అన్న ఏమన్నాడో, నెల్లూరు నుంచే వచ్చాడంట. మా వర్క్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ పెడుతున్నా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు పెయింటింగ్ వేసుకునుకుంటే మాత్రం. ఇప్పుడైతే బండి అయితే తీసుకుని వెళ్తున్నారు.
ఈ ఐషర్ ట్రాక్టర్కి బంపర్కి ముందు అయితే వెళ్ళ కొట్టాము. బంపర్ మాత్రం సూపర్గా వచ్చింది. మడ్గాళ్ళకి మాత్రం నీట్గా కంపెనీ పెయింట్ అనేది వేసాము. మడ్గాళ్ళు మాత్రం సూపర్గా అయితే వచ్చాయి. మీరు మీ ట్రాక్టర్కి నీట్గా పెయింటింగ్ వేసుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ వస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ నెల్లూరు ఆటోనగర్. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూసినట్లయితే, మా వర్క్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బండి అయితే తీసుకుని వెళ్తున్నారు. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.